ఈ రాజహంసకు రారాజు ఎవ్వరు పదిహేడవ భాగం. ముందు భాగాలను చూసి ఆ తర్వాత ఇది చూడండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వేదికపై మంత్రాలు గట్టిగా వినిపించాయి. కానీ మధు చెవుల్లో మాత్రం ఒకే శబ్దం మోగింది. అది ఆర్కే అడుగుల ప్రతిధ్వని. ఆర్కే తన చేతిలో ఉన్న చిన్న గిఫ్ట్ బాక్స్ని పట్టుకొని, ఇక సమయం లేదు, ఏం చేయాలన్నా ఇదే సరైన క్షణం అని అనుకుంటూ నెమ్మదిగా అడుగులు వేస్తూ మండపం వైపు కదిలాడు. ఆర్కే మండపం మీదకు ఎక్కడానికి అడుగు వేసేంతలోనే ఒక గంభీరమైన గొంతు వినిపించింది. ఈ పెళ్లి జరగకూడదు అని. ఆ ఒక్క మాట వేదిక మీద మంత్రాల నాదాన్ని ఆపేసింది. పంతులు గారి చేతిలోని పుస్తకం సడన్గా కిందికి జారిపోయింది. గంటలు, నాదాలు, కేకలు అన్నీ ఒక్క క్షణంలో నిశ్శబ్దమయ్యాయి. అందరి చూపులు ఒకే దిశగా తిరిగాయి. పందిరి చివర నిలబడి ఉన్నాడు ఐదడుగుల పదకొండు అంగుళాల ఎత్తు కలిగిన అతను. తెల్లని షర్టు, డార్క్ బ్లూ జీన్స్, చేతుల్లో ఒక ఫైల్ పట్టుకొని ముఖంపై కఠినమైన ప్రశాంతతతో ముందుకు నడుస్తూ ఉన్నాడు. అతని కళ్ళు నేరుగా మధు వైపే ఉన్నాయి. వంశీ కోపంగా పైకి లేచాడు. ఏంటిది, పెళ్లి మధ్యలో వచ్చి ఈ పెళ్లి జరగకూడదని అరుస్తున్నావు? అసలెవరు నువ్వు అంటూ అరిచాడు. అతను నెమ్మదిగా ముందుకు నడుస్తూ గట్టిగా, నా పేరు అభినవ్ కృష్ణ, మధు నా భార్య అని చెప్పాడు. ఆ మాటలతో వేదికపై పూలు రాలిపోయినట్టే అందరి ముఖాల్లో రంగులు మారిపోయాయి. మధు కళ్ళు విస్తరించాయి. ఆమె చేతిలో ఉన్న జీలకర్ర బెల్లం నేలపై పడిపోయింది. ఏమంటున్నావు నువ్వు అంటూ జానకిదేవి ఒక్కసారిగా లేచి నిలబడింది. ఇంద్రజ చేతిలోని పూలమాలలు కింద పడిపోయాయి. గుణ కోపంతో లేచి నిలబడ్డాడు. కానీ అభినవ్ కృష్ణ మాత్రం నిశ్చలంగానే ఉన్నాడు. అతని చూపు సూటిగా మధుపైనే ఉంది. ఇది అబద్ధం, ఎవడ్రా నువ్వు? ఇక్కడికొచ్చి నా మధుపైనే నింద వేస్తున్నావు?
అంటూ వంశీ ఆగ్రహంతో అభినవ్ ముందుకు వచ్చాడు. వెయిట్ అని అంటూ అభినవ్ కృష్ణ సైలెంట్గా తన చేతిలో ఉన్న ఫైల్ని ఓపెన్ చేశాడు. అందులో కొన్ని ఫోటోలు ఉన్నాయి. మధు మరియు అభినవ్ కృష్ణ ఒక గుడి ముందు పెళ్లి దుస్తుల్లో నిలబడి ఉన్న ఫోటోలు. ఇద్దరూ చాలా సన్నిహితంగా ఉండి తీసిన వీడియో స్క్రీన్ షాట్లు కూడా ఉన్నాయి. ఇవి మేము సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పెళ్ళయ్యాక తీసుకున్న ఫోటోలు అంటూ మరికొన్ని ఫోటోలను కూడా చూపించాడు. కొంతమంది బంధువులు వాటిని చూసి నిజమేనేమో అని గుసగుసలాడటం మొదలుపెట్టారు. కానీ మధు కుటుంబంలో ఎవరూ నమ్మలేదు. అతను తన జేబులో నుండి ఫోన్ తీసి ఒక వీడియోని ప్లే చేశాడు. ఆ వీడియోలో మధు సంతకం చేస్తున్న దృశ్యం, పక్కనే నిలబడి ఉన్న అభినవ్ కృష్ణ, సాక్షులుగా మరో ఇద్దరు కూడా ఉన్నారు. వీడియోలో కొన్ని మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. మధు, నీ సంతకం ఇక్కడ అని అనగానే మధు తల ఊపుతూ సంతకం చేస్తూ ఉంది ఆ వీడియోలో. జానకిదేవి నోట మాట రాలేదు. చేతులు సన్నగా వణికాయి. ఇది ఇది నిజం కాదు, నా మధు అలాంటిది కాదు అంది ఆవేదనతో. అభినవ్ కృష్ణ ముందుకు వచ్చి, నేను అబద్ధం చెప్తున్నానని మీరు అనుకుంటే సరే, కానీ ఈ వీడియో, ఈ ఫోటోలు అన్నీ నిజమే చెప్తున్నాయి కదా. మా పెళ్ళి సంవత్సరం క్రితం ఇదే రోజు రిజిస్టర్ అయింది అంటూ మ్యారేజ్ సర్టిఫికేట్ని కూడా చూపించాడు. కాసేపు మౌనం రాజ్యమేలింది అక్కడ. ఆర్కే మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అతని కళ్ళల్లోని చూపు మాత్రం మధు వైపే ఉంది. అప్పటికే గాయపడిన గుండె మరింత రంపపు కోతకు గురైనట్టు అనిపించింది. మధు మాత్రం ఇంకా మాట రాక అలాగే నిల్చొని ఉంది. తన కళ్ళల్లో భయం, అవమానం, గందరగోళం అన్నీ కలిసిపోయాయి. అభినవ్ కృష్ణ ఆ నిశ్శబ్దాన్ని చెరుపుతూ, నాకు ఎవరికీ అవమానం చేయాలనే ఉద్దేశం లేదు, కానీ నేను మౌనంగా ఉండలేను. నా భార్యను, నా జీవితాన్ని ఇలా వేరే మనిషికి అప్పగించడాన్ని నేను చూస్తూ ఉండలేను అని పలికాడు. ఆ మాటలు వంశీ చెవుల్లో బాణాల్లా గుచ్చాయి. నీ భార్య? నువ్వెవర్రా? ఎవరు నీ మాట నమ్ముతారు అంటూ ముందుకు వచ్చాడు. అభినవ్ కృష్ణ తన ఫోన్ నుండి మరొక క్లిప్ని ప్లే చేశాడు. ఆ వీడియోలో ఒక చిన్న హోటల్ రూమ్, గోడపై గడియారం, మధు మరియు అభినవ్ కృష్ణ తెలుపు బట్టల్లో నవ్వుతూ ఉన్నారు. క్లిప్ చిన్నదే కానీ అక్కడ ఏం జరుగుతుందో స్పష్టంగా అర్థమయ్యేలా ఉంది. అభినవ్ ఇంకా మధులు కలిసి తమ ఫస్ట్ నైట్ గదిని అలంకరిస్తూ ఉన్నారు ఆ వీడియోలో. ఆ వీడియో చూసిన మధు ఒక్క క్షణం ఊపిరి పీల్చుకోలేదు. అంతా మసకబారినట్టు కనిపించింది. అందరి కళ్ళ ముందే మధు వణుకుతూ వెనక్కి అడుగు వేసి స్పృహ కోల్పోయి నేలపై పడిపోయింది. మధు అని అరుస్తూ ఆర్కే ఇంకా వంశీ ఇద్దరూ ఒకేసారి మధు దగ్గరికి చేరి చెరోవైపు పట్టుకున్నారు. అందరూ ఇంకా షాక్ నుండి తేరుకొనే లేదు మధుని పట్టించుకోవడానికి. ఈసారి అభినవ్ పిడికిలు బిగిసింది వాళ్ళని అలా చూసి. గిరి రెండు చేతులతో తల పట్టుకున్నాడు ఆర్కేను చూసి. వేదికపై పూలు రాలిపోతూ ఉన్నాయి. పెళ్లి మంటల పొగలో ఒక గందరగోళం, ఒక నిశ్శబ్దం. జానకీదేవి మధు దగ్గరికి చేరి ఆమె తలను పట్టుకుంది. ఆమె చేతులు వణుకుతూ ఉన్నాయి. తన కళ్ళల్లోని తడిని, ఆందోళనను తను దాచలేకపోయింది. సుజాత కుర్చీలో కూలబడి శూన్యంలోకి చూస్తూ ఉంది. సీత భయంతో సుజాతను పట్టుకుంది. మా బిడ్డకు ఏ మందు పెట్టావురా అని తిడుతూ అభినవ్ చెంప మీద గట్టిగా కొట్టాడు గుణ. అందరూ షాక్లో ఉంటే అంజలి మాత్రం మధుని విపరీతమైన కోపంతో చూస్తూ ఉంది. తనతో మధు అన్న మాటలను తలుచుకుంది. పెళ్లిలో ఏం జరిగినా నాకు సపోర్టుగా ఉంటానని నాకు మాట ఇస్తావా అని అడిగింది మధు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నిజం చెప్పు, ఈ పెళ్ళి ఆపడానికి నువ్వే పిచ్చి పని చేయట్లేదుగా అంటూ మధు కళ్ళల్లోకి అనుమానంగా చూసింది అంజు. నేను నీకు ఇంతకు ముందే మాటిచ్చాను, నేను ఈ పెళ్ళి ఆపడానికి అస్సలు ట్రై చేయనని. కానీ ఒకవేళ పెళ్ళి ఆగే పరిస్థితి వస్తే మాత్రం ఖచ్చితంగా నువ్వు నాకే సపోర్ట్ చేయాలి అని అడిగింది మధు. సరే, నేను కూడా నీకు మాటిస్తున్నాను. నువ్వు అనుకున్నట్టు నీ రాజకుమారుడు నీ కోసం వస్తే ఖచ్చితంగా నేను నీకు హెల్ప్ చేస్తాను అంటూ మధు చేతిలో చేయి వేసింది అంజు. కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే తదుపరి అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మెంబర్షిప్ తీసుకుంటే వీడియోని ఒకరోజు ముందుగానే చూడొచ్చు. Thanks for watching.